Welcome to SP news. మండల కేంద్రం నందు జరిగిన మీడియా సమావేశంలో న్యాయవాది చిడిపినాకుల సురేష్ మాట్లాడుతూ, నల్గొండ గ్రామ పంచాయతీ పరిధిలోని సర్వే నంబర్ 241/3లో జరుగుతున్న అక్రమ కొండ తవ్వకాలపై గౌరవ జాతీయ హరిత ట్రిబ్యునల్ ప్రతివాదుల నుండి వివరణ కోరుతూ ప్రతివాదులకు 8/7/2024 తేదీన వివరణ ఇవ్వాలని కోరుతూ నోటీసులు జారీ చేయడం జరిగిందని న్యాయవాది చిడిపినాకుల సురేష్ అన్నారు. ఈ కేసులో ప్రతివాదులుగా జిల్లా కలెక్టర్, సీతానగరం మండల తహసీల్దార్, సీతానగరం మండల MPDO, assistant director mines and geology, Seethanagaram మండల సబ్ ఇన్స్పెక్టర్, వీరితో పాటుగా రఘుదేవపురం గ్రామానికి చెందిన పలు జిల్లాల అంగన్వాడీ కేంద్రాలకు కోడిగుడ్లు ఎగుమతి చేసే ప్రముఖ కోళ్ల ఫార్మ్స్ వ్యాపారి పెందుర్తి హనుమంతరావు ఉన్నారని అన్నారు. తదుపరి విచారణ కొరకు 8/7/2024న జాతీయ హరిత ట్రిబ్యునల్ నందు విచారణ జరగనున్నదని న్యాయవాది విలేకరులకు తెలిపారు.